Karimnagar సహకార అర్బన్ బ్యాంకు సర్వసభ్య సమావేశం ఆదివారం నగరంలోని రెవెన్యూ గార్డెన్ పిఐసి చైర్మన్ గడ్డం విలాసరెడ్డి అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో సభ్యులు పాల్గొన్నారు. తమ ఓటు హక్కును వినియోగించుకునే క్రమంలో ఒక వర్గంకు చెందిన సభ్యులు గొడవకు దిగారు. ఎన్నికల ప్రక్రియను అడ్డుకునే యత్నం చేశారు. సుమారు గంటకు పైగా రెండు గ్రూపుల మధ్య వాదోపవాదాలు జరిగాయి. ముందస్తుగా పోలీస్ బలగాలను మోహరించారు. అయినప్పటికీ వివాదం చెలరేగింది. పోలీసుల జోక్యంతో వివాదం సద్దుమణిగింది.
The Karimnagar సహకార అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ karimnagar యొక్క 42వ సర్వసభ సమావేశం ఈరోజు రెవెన్యూ గార్డెన్లో జరిగింది. అంతకుముందు అంటే 27/7/2025 రోజున ఎన్జిఓస్ ఫంక్షన్ హాల్లో ఫస్ట్ సమావేశం జరిగింది. ఆ రోజు కోరం లేదన్న ఉద్దేశంతో కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేయడం వల్ల ఆ రోజు సమావేశం వాయిదా వేసి దాన్ని కంటిన్యూషన్గా ఈ రోజు రెవెన్యూ గార్డెన్లో సమావేశం జరుపుకున్నాం. ఈ సమావేశంలో పలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నాం. ఫస్ట్ పెద్ద మొదటి నిర్ణయం ఏంటంటే హైకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు ఒక డైరెక్షన్ ఇచ్చారు నాకు. ఏమని అంటే 2007 నుంచి 2017 మధ్యలో అయితే ఎవరైతే సభ్యులు ఉన్నారో, అంటే కార్యవర్గ సభ్యులు, కమిటీ సభ్యులు ఉన్నారో వారిపైన అలిగేషన్ల పైన కోర్టు వారు నాకు డైరెక్షన్ ఇస్తూ 4 వారాలలో వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ నాకు ఈ లెటర్, ఇది ఆర్డర్స్ ఇష్యూ చేశారు. ఈ ఆర్డర్ ప్రకారం ఈ రోజు 12 మంది సభ్యులను, 15 మంది సభ్యులను వారి సభ్యత్వం నుండి తొలగించాము. సభ మొత్తం ఆమోదించింది.